హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో తులసి భాను గారు రాసిన చిన్నారి స్నేహమా కథ విందాం. మరిక కథలోకి వెళ్దామా? చిన్నారి స్నేహమా చిరునామా తీసుకో అనే పాటతో వాట్సాప్లో ఫ్రెండ్షిప్ డే విషెస్ పంపింది మాధురి వినయ్కి. వినయ్ విషెస్ చూసుకుని ఊరుకున్నాడు. ప్రీతి అతని ప్రతిస్పందన చూసి అడిగింది, ఏంటి వినయ్, మాధురికి తిరిగి విషెస్ పంపించవా నువ్వు అని. ఏమోరా, అక్కడ పరిస్థితి ఎలా ఉందో ఏమో అన్నాడు వినయ్. గతవారం హైదరాబాద్లో ఒక పెళ్లిలో పాత ఫ్రెండ్స్ అందరూ బాగా సరదా చేశారు. పాటలు, కబుర్లు, ఆట పట్టించుకోవడాలు అన్నీ. మాధురికి ఇష్టమని వినయ్ మాధురిని తను హైర్ చేసుకున్న బుల్లెట్ బైక్ మీద తీసుకెళ్లి అబిడ్స్ నుంచి బషీర్బాగ్ వెళ్లే దారిలో స్పెషల్ పాప్కార్న్ షాప్ తీసుకెళ్లి రెండు ప్యాకెట్లు పెద్దవి మాధురికి కొనిచ్చాడు. చాలా చోట్ల తిన్నా కూడా ఈ పాప్కార్న్ చాలా రుచిగా ఉన్నాయని సంబరపడుతూ ఇష్టంగా తింది మాధురి. వారు బైక్ మీద మ్యారేజ్ హాల్ దగ్గరికి తిరిగి వచ్చేటప్పటికి మాధురి భర్త సాగర్ ఆఫీస్ నుంచి ఇంటికెళ్తూ మాధురిని పికప్ చేసుకుందామని కారులో వచ్చి ఉన్నాడు. సాగర్ మాధురికి ఫోన్ కలపబోతూ ఉండగా వారిద్దరూ ఎదురుగా బైక్ మీద కనపడ్డారు. సాగర్ కారు దిగి వారి వద్దకు వెళ్ళాడు. సాగర్ని చూసి వినయ్ హాయ్ అంటూ షేక్ హ్యాండ్ ఇవ్వబోయాడు. అది పట్టించుకోకుండా సాగర్ మాధురిని సూటిగా చూస్తూ, పెళ్ళికి కదా నువ్వొచ్చింది, సరదాగా తిరిగేందుకు వచ్చి ఉంటే అదే చెప్పొచ్చు కదా అని తీక్షణంగా చూస్తూ విసురుగా అంటూ అభద్రతాభావంతో మాధురి చేయి పట్టుకుని కారు దగ్గరికి తీసుకెళ్లిపోయాడు. వినయ్కి సాగర్ని ఎలా అర్థం చేసుకోవాలో, అసలు ఇప్పుడేం జరిగిందో అర్థం కానట్లు ఉంది. ఇంటికెళ్లే వరకు సాగర్ మాధురితో ఏమీ మాట్లాడలేదు. మాధురి కూడా కామ్గా అతన్ని గమనించుకుంటోంది. ఇంటికెళ్లిన గంట తరువాత మాధురి రెండు మూడు సార్లు పలకరిస్తూ ఉన్నప్పుడు అన్నాడు సాగర్, నాకు పిల్లలు పుట్టరనే సాకుతో నువ్వు వేరే వేరే సరదా తిరుగుళ్ళు అలవాటు చేసుకోనక్కర్లేదు అని. అది విన్న మాధురికి చాలా బాధనిపించింది. ఈ మధ్యన సాగర్ ప్రవర్తనలో విపరీతమైన మార్పులు వచ్చాయని మాధురికి అనుభవం అవుతున్నా కూడా మరీ ఈ రోజున ఇంత పెద్ద ఆలోచన చేస్తాడని తెలిసాక చాలా కోపం వచ్చింది. కాకపోతే సాగర్ అభద్రత, న్యూనతాభావం అర్థం చేసుకున్న మాధురి సాగర్కి సాధ్యమైనంత సహనంగా సమాధానం చెప్పింది. సాగర్, నీకు తెలియదా నాకు వినయ్కి ఉన్న స్నేహం అని? ఏమో ఎవరికి తెలుసు, పరిస్థితులు స్నేహితులను పవిత్రంగా ఉండనివ్వకపోవచ్చు కదా అని అనుమానాస్పదంగా అన్నాడు సాగర్.
స్నేహమంటే స్నేహమే సాగర్. స్నేహంలో పవిత్రత అపవిత్రత ఉంటుందా? వినయ్ నాకు ఎప్పటికీ స్నేహితుడే అందామె. నాకు నమ్మకం పోతుంది మాధురి. పెళ్లికని వెళ్ళిందానివి పెళ్లిలో ఉండొచ్చు కాని బయట తిరగటాలేందుకు? పెళ్లిలో అయితే అతని భార్య ప్రీతి కూడా పక్కనే ఉంటుంది కూడాను అన్నాడు తన సందేహాన్ని బయట పెడుతూ సాగర్. ప్రీతి పక్కన ఉండని లేకపోని, నువ్వు మా పక్కన ఉన్నా లేకపోయినా చిన్నప్పటినుంచి పెరుగుతూ వచ్చిన మా స్నేహం ఎప్పటికీ ఒకలాగానే ఉంటుంది సాగర్. మా స్నేహం రూపం కానీ గుణం కానీ మారదు, మార్చుకోదు. నువ్వే అనవసరమైన ఆలోచనలతో నీ మనసుని కలుషితం చేసుకుని మా స్నేహానికి నలుపుని అంటగడుతున్నావు. ఇంకా నాకు నీ మీద అసహ్యం మొదలవ్వలేదు. కానీ నన్ను నా స్నేహాన్ని అనుమానించినందుకు మాత్రం చాలా బాధగా ఉంది. నా మనసుకి నొప్పిగా ఉంది. నేను నీకు సంజాయిషీ కానీ వివరణ కానీ ఇచ్చుకుంటే తప్ప నన్ను నువ్వు నమ్మలేకపోతే అది నీ సమస్య, ఖచ్చితంగా నా సమస్య అయితే కాదు అనేసి మాధురి తన గదిలోకి వెళ్ళి కూర్చుంది. బాధతో ఉక్రోషంతో ఆమె కళ్ళు తడి అయ్యాయి. ఓ గంట తర్వాత సాగర్ మాధురి దగ్గరకు వచ్చి ఆమె ఒడిలో తలవాల్చుకుని చెప్తున్నాడు. మధు, నా బలహీనత వలన నీకు నా మీద ఆసక్తి పోతుంది, నువ్వు నాకు దూరం అయిపోతావు అనేలాంటి భయాలు వద్దన్నా నాకు ఎక్కువైపోతున్నాయిరా. అలాంటి బలహీనమైన ఆలోచనల ప్రభావంలో నిన్ను వినయ్ని అలా బైక్ మీద చూసి అనుమానపడ్డాను. కానీ భార్యాభర్తల బంధంలో ఇలా నమ్మకం లేకుండా ఆలోచించటం, ప్రవర్తించటం ఎంత తప్పో నాకు తెలుస్తుంది. కానీ ఆ అభద్రతకు నేను బానిసనైపోతున్నాను మధు. కౌన్సిలింగ్ తీసుకుంటాను, నా అనుమానభూతాన్ని తరిమి కొట్టేస్తాను, ఇంకెప్పుడు ఇలా ప్రవర్తించకుండా ప్రయత్నిస్తాను అని తన పరిస్థితి వివరించాడు సాగర్. నిజమే కాని సాగర్, మన వలన మరో మనిషి కూడా బాధపడ్డాడు, అది నీకు అర్థమవుతుందా అంది మాధురి. అవునరా, మీ స్నేహం నా వలన పాడవకూడదు. నా మనసు కుదుటపడ్డాక నేను వినయ్కి సారీ చెప్తాను అన్నాడు సాగర్. ఈ రోజున, ఈ ఫ్రెండ్షిప్ డే రోజున వినయ్ ప్రీతి బెంగళూరులో మాధురి గురించి ఆలోచిస్తుండగా వారింటి బెల్ మోగింది. ప్రీతి తలుపు తీసింది. ఎదురుగా మాధురి సాగర్. మైసూర్ ట్రిప్ వేసుకున్నాం, మీ ఇంట్లోనే ఓ నాలుగు రోజులు మకాం అన్నారు కోరస్గా. రండి రండి, అంతకంటేనా అంటూ స్వాగతం పలికారు వినయ్ ప్రీతి మాధురి సాగర్కి సంతోషంగా సరదాగా. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.